Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో పాల్వంచ మండలం శేఖరం బంజర పిహెచ్సిలో పల్స్ పోలియో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా పోలియో చుక్కలు వేసి పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బిడ్డ అంగవైకల్యాన్ని ఎదుర్కొనే ఏకైక ఆయుధం ఈ రెండు పోలియో చుక్కలేనని, పోలియో రహిత సమ సమాజ స్థాపనకు ప్రతి తల్లిదండ్రులు సున్నా నుండి ఐదు సంవత్సరాల వయసున్న చిన్నారులకు తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని కలెక్టర్ తెలిపారు. పోలియో చుక్కలు వేసేందుకు జిల్లాలో తొంభై ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది చిన్నారులను గుర్తించినట్లు వివరించారు. తొమ్మిది వందల ఇరవై ఐదు కేంద్రాలతో పాటు అదనంగా ముప్పై ఎనిమిది మొబైల్ టీములు, ముప్పై మూడు ట్రాన్సిట్ పాయింట్ల ద్వారా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది నాలుగు వందల ఇరవై ఏడు మంది, అంగన్వాడీ సిబ్బంది పంతొమ్మిది వందల ముప్పై మూడు, ఆశా కార్యకర్తలు పద్నాలుగు వందల నలభై, ఇతరులు నూట తొంభై ఒకటి, మొత్తం మూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి మంది కార్యక్రమంలో పాల్గొనున్నట్లు తెలిపారు. గోదావరి పరివాహక ప్రాంతాలైన ఇసుక దెబ్బలో పోలియో కార్యక్రమం నిర్వహణకు బోటు ఏర్పాటు చేశామని, అదేవిధంగా కొండవాయిలో వ్యాక్సిన్ వేసేందుకు మోటార్ బైక్ టీం ద్వారా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రానున్న మూడు రోజుల పాటు ఆశాలు, ఏఎన్ఎంలతో ఇంటింటి సర్వే నిర్వహించి ప్రతి చిన్నారికి పోలియో చుక్కలు పరిశీలన చేపించి చుక్కలు వేయే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. పోలియో చుక్కల కార్యక్రమం నూరు శాతం పూర్తి చేయాలని కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమాల్లో వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor J V L Sirisha, doctor Balaji Naik, P O C H Y doctor Krishna Kumari, Nagabhushanam, C H O వైద్య సిబ్బంది, పాల్వంచ డిప్యూటీ తహసీల్దార్, పట్టణ ఆరోగ్య కేంద్ర ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మీరు జరగండి ఏంటమ్మా ఓకే.